నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. మనం గరుడ పురాణం గురించి ఒక సిరీస్ అయితే చేస్తున్నాం. అంటే ఏ వ్యక్తి ఏ తప్పులు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి అనేది క్లియర్గా మనం ఒక త్రీ ఎపిసోడ్స్లో మనం చూసుకున్నాం. సో ఇప్పుడు ఈ ఎపిసోడ్లో అసలు ఇంకా ఎలాంటి శిక్షలు ఉన్నాయి, ఏంటి, ఏ వ్యక్తి ఎటువంటి తప్పులు చేస్తే ఎటువంటి శిక్షలు పడతాయి అనేది విషయంపై సత్యనారాయణ గారితో మనం అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ప్రధానంగా మూడు శిక్షలు అయితే చూసుకున్నాం. ఇప్పుడు నాలుగో శిక్ష అసలు ఇందులో ఏముంటాయి, అసలు ఏ వ్యక్తి ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడుతుందో దాని గురించి వివరించండి.
మనకి ఈ గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఏ తప్పులు చేస్తే ఏమి శిక్షలు ఉంటాయని విడివిడిగా చెప్పారు. దగ్గర దగ్గరగా మానవుడు చేసేటటువంటి తప్పులన్నీ కూడా మెయిన్గా తీసుకుంటే ఒక నూట యాభై నుంచి రెండు వందల తప్పులు ఉంటాయి రకాలు. ఓకే, దాన్ని గురు చరిత్ర కూడా సేమ్, అందులో కూడా గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు కూడా సేమ్ చెప్పారనమాట. ఇక్కడ సాధారణంగా ఇతరులని కక్షలతో కార్పణ్యాలతో ఇతరులను మర్డర్లు చేయడం ఉంటాయి. క్షణికావేశం అవనివ్వండి, లేకపోతే మరొకటి అవనివ్వండి, మనము అవతల వ్యక్తిని ప్రాణం తీసేస్తాం. అలాగే అదే కేటగిరీలోకి ఈ యొక్క యానిమల్స్ని మనం బలులిస్తాం దేవుడి పేరు చెప్పి. అలాగే ఈ యొక్క పక్షుల్ని బలిస్తాం. నాన్ వెజిటేరియన్ ఫుడ్ మనం తింటాం. తిన్నప్పుడు మరి ఏమండి, మరి దానికి ఏమన్నా శిక్షలు ఉన్నాయండి అంటే ఖచ్చితంగా ఉన్నాయి. గరుడ పురాణం చెప్తుంది, ఒకళ్ళు ప్రాణం కనుక మనం తీసేస్తే కుంభీపాక నరకంలోకి పడేస్తానన్నాడు.
నరకం పేరు కుంభీపాకం.
కుంభీపాకం అంటే వాళ్ళని మనం మర్డర్ చేసాం, ఒక చేపని లాస్ట్ ఇప్పుడు కోసుకొని తింటున్నాం చేపని. ఆ చేప న్యూటన్స్ థర్డ్ లా ప్రకారం to every action there is an equal and opposite reaction. ప్రతి చర్యకి కూడా ప్రతి చర్య ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే అది మనం మనం వాళ్ళని కోసేసినప్పుడు అది వెంటనే మనసులో అనుకుంటుంది అనమాట, వీడిని నేను కోసేయాలి అని. ఈక్వల్ ఛాన్సెస్, ఈక్వల్ రైట్స్ అందరికీ ఇస్తాడు దేవుడు సంతానమే, అది కూడా మనం కూడా. సాధారణంగా ఇప్పుడు మనం మనుషులు ఉన్నాం, మన తల్లి అంటే మనకి అమ్మ అని అంటాం. పాపం ఒక ఆవు దూడ ఉంటుంది, ఆ తల్లి అమ్మ అంటుంది. అదే ఆది సినిమాలో చూపించాడు, శంబాలా సినిమాలో ఏమనంటే తల్లి దాన్ని తల్లిని చంపేయమంటారు. తల్లిని ఆవుని చంపేయమంటే ఆవుని చంపేయడానికి ఒక గ్రామ గ్రామం వస్తే హీరో వచ్చి చంపొద్దు, తల్లి ఏ రూపంలో అయినా రూపం మారినా తల్లి తల్లే. అంటే మన తల్లి మనకి ఎంత ఎక్కువో, మన తల్లి మనకి ఎంత మంచిగా చూసుకుంటుందో, మన తల్లి లేకపోతే మనం ఎంత బాధపడతామో, ఆ ఆవు యొక్క దూడ యొక్క తల్లి కూడా అంతే ఆవు దూడకి. మరి మనం కోసేసే చేప దాని పిల్లలకి తల్లి లేకుండా ఉంటుంది మనం కోసేయడం వల్ల. అలాగే పిట్టలు, కోడి, మేక ఇవన్నీ కూడా మనం కోసేయడం వల్ల దాని చుట్టాలని వాటిని కోల్పోతాయి, దాని భర్తల్ని వాటిని కోల్పోతాయి, పిల్లల్ని, తల్లిని. అందువలన ఇందులో అవి బాధపడతాయి. కాబట్టి భగవంతుడు ఏం చేస్తాడంటే కర్మ సిద్ధాంతంలో న్యూటన్స్ థర్డ్ లా పెట్టేశాడు. ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది. న్యూటన్ దాన్ని అనలైజ్ చేసి మనకు అప్పు చెప్పాడు. మనమైనా వినంగా. ఇప్పుడు జాతరల్లో సంక్రాంతి, దసరా ఇలాంటి పండగల్లో జాతరలోకి పల్లెటూరులో గుళ్ళు కడతాం. అక్కడ అమ్మవారి పూజలు అవన్నీ చేస్తాం. మేకల్ని కోళ్ళని బలిస్తాం. ఈ బలిచ్చినప్పుడు ప్రాణం తీసామా లేదా అంతే. అక్కడ నువ్వు ఏ కాజ్తో అన్నది అనవసరం. అబెట్మెంట్ దానికి ప్రోత్సహించేటటువంటి వాళ్ళకి కూడా చట్టంలో శిక్ష ఉంది. అది కూడా గరుడ పురాణం చెప్పింది క్లియర్గా. ఎవరికైతే శిక్షలు వేస్తామో, ఎవరికైతే ప్రోత్సహిస్తామో వాళ్ళు కూడా శిక్షార్హులు అని. ఏమిటి ఏం చేస్తాం మనము అని అంటే, ఫస్ట్ కోళ్ళను కోస్తాం, కోసుకొని తింటాం. ఇంకో కొత్త వాదన చెప్పేస్తారు వీళ్ళంతా. ఏమండి, దేవుడు సృష్టించింది పక్షులు మనం తినడానికేనండి, కోసేసి పడేసి వేస్ట్ చేసేస్తే వేస్ట్ కానండి, తినేస్తే పాపం పోతుందని వీళ్ళే పండితులే చెప్పేసుకుంటారు పురాణం చదవకుండా. క్లియర్గా చెప్పబడి ఉందన్నమాట. కుంభీ భాగంలోకి వేసేస్తాను అంటే ఇప్పుడు ఒక చేప ఉంది, దాన్ని శుభ్రంగా చక్కగా ఫ్రై చేసేసి వేపుతూ ఉంటారు. అలా మనల్ని కూడా అక్కడ కోసేసి ఆ చేపను తిన్నవాడిని మనల్ని కూడా కోసేసి వేపుతాడు అక్కడ. అదే కుంభీపాకం. అలాగే వైన్ షాపుల దగ్గర ఈ యొక్క చేపల ఫ్రైలు, చికెన్ ఫ్రైలు చేసి ఇలా చేస్తూ ఉంటారు. బయటకు అటు ఇటు మనం వెళ్తుంటే కనబడుతూ ఉంటుంది కదా. వాళ్ళకి అందరికీ ఎన్ని జన్మలు ఎన్ని కోళ్ళను మనం కోసామో అన్ని జన్మలు మనం ఎత్తి దానికి రుణం తీర్చుకోవాల్సిందే. అది మనల్ని కొయ్యాలి. అంతవరకు ఎన్ని సంవత్సరాలు పడుతుందో అంతా కూడా మనకి టైం వేస్ట్ కింద లెక్క. అందుకనే మనము ఈ యొక్క నరకంలో, కుంభీపాక నరకంలో చేపల్ని ఇవన్నీ భూలోకంలో సింబాలిక్ రిప్రజెంటేషన్గా పెట్టాడనమాట. మీరు చూడండి రా నాయన, ఎలాగైతే ఈ యొక్క చేప ఉంటుందో దాన్ని ఎలాగైతే పట్టుకొని మేము కోసేసి ఫ్రై చేస్తున్నామో, చికెన్ని ఫ్రై చేస్తున్నామో, ఆ విధంగా నిన్ను కూడా అలా ఫ్రై చేసేస్తాము అని చెప్పడంలో ఉన్నటువంటి ఉద్దేశం అన్నమాట. అది
అంటే ఇప్పుడు కోడి, మేక, ఏ జంతువైనా, ఇప్పుడు ఏ వ్యక్తి అయినా చేస్తే వాళ్ళందరికీ శిక్షలు పడతాయి అంటారు అయితే?
గ్యారంటీగా పడతాయి, అందులో డౌటే లేదు. ఇప్పుడు ఇది విశాలమైన ప్రపంచం, ఇది ఏంటి మనం మనకు పడదలే అని మనం తప్పించుకుంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఈ కోళ్ళు మేకలు వీటిని తినకూడదు. ఎందుకంటే human body is not design in that way. Human body ఎలాగ మనకి ఏమైనా కూరలు ఉన్నాయా తోడేళ్ళకి లాగా నక్కల్లాగా పులుల్లాగా లేవు. మనకి శరీరం కూడా ఎలాగ ఇంటెస్టైన్స్ అంతా కూడా ఎలా తయారు చేశారంటే, ఫ్రేమ్ చేశారంటే, డిజైన్ చేశాడంటే దేవుడు ఇమ్యూనిటీ దేనికంటే శాకాహారంగా చేశాడు మనకి. మన పళ్ళ వరుసను చేస్తే ఫ్లాట్గా ఉంటాయి, తోడేళ్ళు అవి కూరలుగా ఉంటాయి పదునుగా.
అవును
అంటే మనం ఆకుకూరలు మనము కూరగాయలు తినాలి అంతే. అలా తినకుండా మనం మేకల్ని కోళ్ళని రేస్ట్ టేస్ట్ బాగుందనుకుంటే అవి కూడా మనం అన్నిటిని చంపామో అన్నిటిని వాళ్ళని మనల్ని తీర్చుకుంటాయి. తీర్చుకొని మనల్ని కూడా కుంభీపాకంలో ఫ్రై చేస్తారు. అందుకోసమే ఇది క్లియర్గా చెప్పబడి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది గడ్డి అది ఏమో డిసైడ్ చేస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక వెయ్యి బస్తాల పాపం చేసామనుకోండి, ఒక బస్తా పాపం చేస్తే ఒక మానవ జన్మ ఇచ్చి నెత్తి మీద వీడి వీడి నెత్తి మీద పెట్టండి రా అంటారు. అదే వంద జన్మల వంద బస్తాల పాపం చేసామనుకో, వంద జ బస్తాల పాపం చేస్తే మనకి మానవ శరీరం ఇచ్చిన తర్వాత వంద బస్తాల మీద పెడితే చచ్చూరుకుంటాం.
అవును.
అందుకని దానికి ఎద్దు శరీరాన్ని ఇస్తాడు భగవంతుడు. ఇచ్చి రెండు ఎద్దుల్ని కట్టి, లేకపోతే ఒకే ఒంటెద్దు బండి ఉంటుంది మనకు, ఒంటెద్దు ఒకదాన్ని కట్టి దాని మీద కొన్ని వందల లేకపోతే ఒక యాభయో ఇరవయో ఈ యొక్క ధాన్యం బస్తాలను కానీ ఇసుక బస్తాలను కానీ వేయడం జరుగుతుంది. అంటే తట్టుకునే దాన్ని బట్టి గాడ్ డిసైడ్ చేస్తాడు దాని జన్మని. అదేవిధంగా అదే విద్య అంటే అదేవిధంగా మనిషి జీవితం కూడా అంతేనమాట. వీడు చేసేటటువంటి ఇన్ని ఈ యముడు కుంభీపాకానికి తీసుకెళ్ళి రౌరవ నరకాలు, ఈ నరకాలన్నీ ఉన్నాయి మనకి. అక్కడ తీసుకెళ్ళి ఫ్రై చేసేసి మనల్ని కిందకు పంపుతాడా లేకపోతే ఏం చేస్తాడు అనేది గాడ్స్ డెసిషన్ ఉంటుంది. అండ్ దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఎవరైతే వీళ్ళు గురుభక్తులై ఉండి గురువు చెప్పినట్టు వింటూ మంచిగా ప్రవర్తన మార్చుకుంటూ పేదవాళ్ళకి, వికలాంగులకి, ఆ తర్వాత సాధువులకి, అనాథ పిల్లలకి వీళ్ళందరికీ కూడా సేవ చేస్తారో అటువంటి వాళ్ళకి ఏం కాదనమాట. కాబట్టి ఈ యొక్క నరకంలో మనము ఏం చెప్పబడి ఉంటుంది అంటే మనం చేసేది ఇతరులకి మనం చేసేది మనకి అది తిరిగి వస్తుంది అని. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము భక్తి వేదాంత ప్రభుపాదుల వారిని డైరెక్ట్ గురువు గారిని ఒక భక్తుడు అడుగుతాడు ఇదే, గురుగారు మరి అలా అయితే ఏం తిని బతకాలండి, మరి చేపలు కోళ్ళని మేకల్ని కోయొద్దంటున్నారు మీరు, కోసేస్తే మనకు పాపాలు వస్తాయా అంటే వస్తాయి ఖచ్చితంగా అంటారు. మరి వస్తే ఎలాగండి బాబు అంటే, ఇప్పుడు మనవాళ్ళు చూడండి అంత పెద్ద జగద్గురువులు వాళ్ళు వస్తాయి నువ్వు అనుభవించడమే అని చెప్పారు. వీళ్ళు ఫలితాలు చెప్పేస్తారు తప్పించుకోవడానికి. ఎవరు మామూలు వాళ్ళు ఏమని ఏమండి కోసింది తినడానికండి, కోసింది పడేయకుండా తినేస్తే పాపం పోతుందండి అని వీళ్ళే చెప్పేస్తారు పామర్లు. అదేమి పోదు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా శాస్త్రాలు చెప్పినట్టే జరుగుతాయి. వీళ్ళ ఎంత రికమెండేషన్ చేసినా ఏం చేసినా కూడా పనిచేయదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భక్తి వేదాంత ప్రభుపాదుల వారిని అడుగుతారు, మరి ఎలా బ్రతకాలండి మన్ని అని అంటే ఆయన ఒకటే చెప్పారు, చేపల కంటే లోయెస్ట్ బీయింగ్స్ ఉన్నాయి నాయన, అవి ఏమిటంటే చెట్లు, గోంగూర చెట్లు, తోటకూర చెట్లు ఇవి ఉన్నాయి. వేసిన వెంటనే అదే అదే అడిగారు.
మళ్ళీ వాటికి కూడా ప్రాణం ఉంటాయి కదా మళ్ళీ, ఏం కదా
అదే అడిగితే అప్పుడు దానికి సమాధానం ఏం చెప్పారు, వాటికి కూడా ప్రాణం ఉంటాయి, వీటికి కూడా ప్రాణం ఉంటాయంటే మరి గురుదేవులైనటువంటి భక్తివేదాంత ప్రభుపాదులు ఏం చెప్తారంటే, మనము భోజనం చేసేటప్పుడు హయ్యెస్ట్ దాన్ని మనం కొట్టం, కొట్టకూడదు. ఇప్పుడు ఉదాహరణకి మొక్కల కంటే కూడా చ ముందు చ మ్యా చిన్న చిన్న పాదులు మొక్కలు, గోంగూర తోటకూర, తర్వాత పా చెట్లు వచ్చినాయి, వంకాయ చెట్లు, బీరకాయ చెట్లు, ఇలా అన్నీ కోసుకుంటాం, బీరకాయ పాదులు ఇవన్నీ.
జీవుడు.
బీయింగ్స్ బట్టి ఎనర్జీస్ కింద నుంచి పై వరకు వెళ్ళాలి, అసెండింగ్ ఆర్డర్లో వెళ్ళాలి. సో అప్పుడేమవుద్దంటే ఈ కూరగాయలు ఆకుకూరలు మొత్తం అయిపోయినాయండి, అప్పుడు దానికంటే పెద్దదైన చేప జోలికి వెళ్ళాలి. అవి కూడా అయిపోయినాయి అనుకోండి, కోడి జోలికి వెళ్తాం, అవి కూడా అయిపోతే అలా పక్షులు మధ్యలో అలా. తర్వాత అంతకీ నిజంగానే అంతవరకు అవసరమైతే మేకని లేకపోతే ఆవుని ఇలా కోసుకోవచ్చు, ఎద్దుని అన్ని. కానీ ఇక్కడ ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇది పాటించాలి. అలా కాకుండా డైరెక్ట్గా మనకి చెట్లు ఉన్నా సరే వెళ్ళి డైరెక్ట్ మేకను కోస్తే ఒప్పుకోదు, లా ఆఫ్ క్రియేషన్. దానికి ఎవరో వచ్చి చెప్పరు, డైరెక్ట్ శిక్ష వేసేస్తాడంతే. వచ్చే జన్మలో మనకి నీకు ఇది నాయన శిక్ష అని క్లియర్గా చెప్పబడుతుంది. అయితే ఎవరైతే ఇలా అమితంగా వీళ్ళకి ప్రేమించి ఇది చేస్తారో అటువంటి వాళ్ళకందరికీ కూడా మనకి ఈ యొక్క రెసిప్రొకేషన్ రెసిప్రొకేషన్ ఏంటంటే బాగా ఇంకో కఠినమైనటువంటి శిక్షలు కుంభీపాకంలో పడడానికి అవకాశాలు ఉంటాయి. చెట్లు అవన్నీ పుట్టలు అవన్నీ కూడా మనం ఉన్నప్పుడు వీటిని తినకూడదు, ఇవి లేనప్పుడు మేకల్ని కోళ్ళని వాటిని మనం తినాలన్నమాట. ఈ విధంగా ఆయన క్లారిఫై చేశారు. కాబట్టి కుంభీపాకంలో వేసేస్తారు, బ్రతకుండగానే వేసేసి ఇచ్చేస్తారనమాట.
ఓకే గురుజీ, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
చూశారు కదా, మరొక ఎపిసోడ్లో మరొక అంశంపై మాట్లాడుకుందాం. చూస్తున్నానండి Kiran TV, నేను దిలీప్.